ఇప్పుడు Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి నాని గారిది HIT 3 సంబంధించిన ట్రైలర్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాం. ఇచ్చిన క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం నేను చెప్పేసిన భయ్ అంతే. ఇంకా ఇది ఒక్కటే మాట చెప్తున్నా, HIT 3 అయితే ఇంకా ఘోరంగా ఇంకా మాస్ ఉంది భయ్. సో పెద్దలకు మాత్రమే అంటాను, పిల్లలకైతే చూడకండి, పిల్లలకైతే అవసరం లేదంటాను. మేబీ ట్రైలర్లో ఇట్లుంది, మూవీలో ఎట్లుంటుందేమో తెలియదు, కానీ నాకైతే మాత్రము ట్రైలర్ చూసినాక ఒకటే అనిపించింది, ఇది మామూలు సినిమా కాదు, 18+, బ్లడ్ గోరినెస్ అయితే ఎక్కువగా అనిపిస్తుంది. నాని గారిని చాలా రోజుల తర్వాత మరీ మాస్ అనుకోవచ్చు, ఎక్స్ట్రీమ్ లెవెల్ మాస్కి వెళ్ళిపోయారు. ఘోరము. ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ చాలా బాగుంది. ఆ సస్పెన్స్, ఆ మిస్టరీని కూడా బాగా చూపించారు భయ్. అండ్ ఆల్సో మన ప్రవచనకర్త గారు ఉన్నారు కదా, అతనిది సింక్ అయ్యేటట్టు, ఆ డైలాగ్స్కి సింక్ అయ్యేటట్టు నానిని కూడా ఆ యాక్షన్స్ ట్రైలర్ కట్లో బాగా చూపించారు. అదొకటి జరం బాగా నచ్చింది అనమాట. అండ్ కమింగ్ టు చూసుకుంటే ఒక ఫ్యాక్షన్ లాగా వెళ్ళేసి ఒక ఏదో మాఫియా లాగా నడుస్తుందో దానికి రివీల్ చేయడానికి పోతున్నట్టయితే ఇక్కడ చూపిస్తారనమాట. బాగుంది. నాకు ఇక్కడ ఎక్కడ నచ్చిందంటే ఇది కొరియోగ్రఫీ చూపించే విధానం బాగుంది. అండ్ నాన్నగారిది dialogues and action face expression బాగా చేసారు భయ్. అండ్ మనం టీజర్లో చూసినట్టు వైట్ కలర్ది సూట్ వేసుకుని వస్తాడు కదా, సూపర్ ఉంది. కానీ ఎండింగ్లో చూసేసరికి అయితే మీకు అంతా తెలిసిందే కదా, చేంజ్ అయిపోతుంది రెడ్ కలర్లో. ఎట్లయితే ఏందనేసి ట్రైలర్లో చూడండి ఒకసారి, మీరు ఎంజాయ్ చేసి ఉంటారు. నాకైతే ఒకటే అనిపిస్తుంది, ట్రైలర్ చూసినాక ఇంతనే ఉందంటే మూవీకి వచ్చేసరికి ఇంకెంత ఉంటుంది, మూవీ హైప్ ఎంత ఉంటుంది. అండ్ ఇంకో ఒక డైలాగ్ వస్తుంది, అమ్మ ప్రేమ తెలియగానే ఒక డైలాగ్ వస్తుంది, అది సెంటిమెంట్ ఉంటుంది, అది బాగా అనిపించింది. అండ్ ఇంకోటి ఎండింగ్లో మాస్ యాంగిల్ అంతా బాగానే ఉంటుంది, కానీ ఇది మన పొలిటికల్లో తీసుకోరో ఏం తీసుకోరో తెలియదు, కానీ అబ్కీ బార్ సర్కార్ రాజ్ అనేసి అయితే పెట్టారు. సో ఇది కొంచెం పొలిటికల్ నుంచి మధ్యకాలంలో కొన్ని డైలాగ్స్ అయితే తీసుకుంటారు కదా, ఎండింగ్లో డైలాగ్ అయితే చాలా బాగా అనిపించింది. సో మూవీ ఎప్పుడు వస్తుందన్నా అంటే ఫస్ట్ మీకు వస్తుంది, ఎంజాయ్ చేసుకోండి థియేటర్స్లో. సో పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అండ్ నా రివ్యూ పబ్లిక్ టాక్ సంబంధించిన రెండు వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అంతే, ఈ వీడియోకి నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.